Welcome to RSR News.
JAC chairman, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏపీఎన్జీఓస్ అసోసియేషన్. ఈరోజు మరి ఏలూరు కలెక్టరేట్ వద్ద మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్గా గత 7 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్కి వారి యొక్క న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీర్చడం కోసం వారు ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు గత వారం రోజుల నుంచి. మరి ఆ ధర్నాకి ఏపీఎన్జిఓస్ పక్షాన, జేఏసీ పక్షాన మేము కూడా సంఘీభావం తెలియజేయడానికి వచ్చాం. ఎందుకంటే ఒక ఉద్యోగి మరి పనిచేస్తున్నాడంటే ప్రజల శ్రేయస్సు కోసం ప్రభుత్వ ఆదేశాల మేరకు పనిచేస్తూ ఉంటాడు. మరి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ని 6 సంవత్సరాల తర్వాత రెగ్యులరైజ్ చేస్తామని, వారికి 23% ఫిట్మెంట్ ఇచ్చి వాళ్ళ మెరుగైన జీతాలు ఇస్తామని, అదేవిధంగా వారికి మిగతా విషయాల్లో కూడా అన్ని న్యాయం చేస్తామని, ప్రమోషన్లు, పదోన్నతులు కల్పిస్తామని చెప్పడం కూడా గత ప్రభుత్వం చెప్పింది, అంతకుముందున్న ప్రభుత్వం చెప్పింది. అయితే వీళ్ళంతా పనిచేసి నేషనల్ హెల్త్ మిషన్ కింద, ఎన్హెచ్ఎం కింద పనిచేస్తున్నారు. ఎన్హెచ్ఎం కింద పనిచేసే వాళ్ళందరికీ కూడా మరి గత 8 నెలల నుంచి వారికి ఏవైతే ఇన్సెంటివ్స్ ఉంటాయో ఆ ఇన్సెంటివ్స్ రావట్లేదు. వాళ్ళకి సంబంధించిన పిఎఫ్ ఏదైతే ఉంటుందో ఆ పిఎఫ్ని కూడా మరి కట్ చేయకుండా వాళ్ళ శాలరీస్, మినిమం శాలరీస్ పే చేయడం వలన ఇవాళ ఎంఎల్హెచ్పిఎస్ యొక్క సర్వీసెస్ ప్రజలకు చాలా అవసరం. వారు గ్రాస్ రూట్ లెవెల్లో వాళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చడానికి ప్రభుత్వం మరి ముందుకు రావాలని చెప్పి ఈ విషయాన్ని మేము హెల్త్ సెక్రటరీ గారికి, అలాగే మంత్రి గారు సత్యకుమార్ గారి దృష్టికి మేము మా రాష్ట్ర నాయకత్వం ద్వారా తీసుకెళ్తామని చెప్పి కూడా వీరికి అందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఉన్నాం.
గత 6 ఏళ్లలో ఏంటి ద్రవ్యోల్బణం ఎలా పెరిగిపోయిందో మనందరికీ తెలుసు. ప్రతి ఐటెం ఎంత పెరిగిపోయిందో మనకు తెలుసు. నిత్యావసర వస్తువులు ఎలా పెరిగిపోయినాయో తెలుసు. కానీ ప్రభుత్వం మాత్రం వాళ్ళ జీతాలు మాత్రం పెంచట్లా. కేవలం వాళ్ళు కోరుకునేది ఒకటే, వాళ్ళ జీతాలు పెంచమని, వాళ్ళ ఉద్యోగాలను రెగ్యులర్ చేయమని. 6 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి ఉద్యోగం రెగ్యులర్ చేయమంటే తప్పేం కాదు. వాళ్ళ ఉద్యోగ భద్రత కోరుకుంటున్నారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు ఏమి ఇంత మాకు అంత కావాలి, ఇంత కావాలి, మాకు గ్రాస్ శాలరీ కావాలి, మాకు లక్షలాది రూపాయల జీతాలు కావాలి అడగట్లా. కేవలం ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయమని కోరుకున్నారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వాళ్ళ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇంత ఉన్నత చదువుల విద్యార్థుల్ని వాళ్ళ భవిష్యత్తుని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరు.
నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు అమరావతి పునర్నిర్మాణం భాగంగా నేను ఏలూరు చేయడం జరిగింది. అక్కడికి సిహెచ్ఓలందరి తరఫున వెళ్ళి అక్కడ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ సారు సానుకూలంగా స్పందించి మాకున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అందుకు సార్కి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. మేము సిక్స్త్ బ్యాచ్లో రిక్రూట్ అయిన సిహెచ్ఓస్. 2021లో మేము రిక్రూట్ అయ్యాము. ఈ 2025కి 4 ఇయర్స్ కంప్లీట్ అవుతాయి. మేము ఇప్పుడు చేస్తున్న ఈ ధర్నాకి మెయిన్ వచ్చేసి మేము 23% హైక్ నుంచి మమ్మల్ని ఒక్కరిని ఎన్హెచ్ఎంలో రిక్రూట్ అయినా కూడా మమ్మల్ని తీసేశారండి. దాని గురించి మెయిన్గా మేము చేస్తున్నాము. ఇంకొకటి సిహెచ్ఓస్ని రెగ్యులరైజ్ చేయాలని. మాకు ఎంఓ క్యాడర్ నుంచి ఆశా క్యాడర్ వరకు అందరికీ ఒక పర్టికులర్ జాబ్ చార్ట్ ఉందండి. కానీ మాకైతే ఒక జాబ్ చార్ట్ లేదు. సర్వేస్ కానీ, ఫీల్డ్ వర్క్ కానీ అన్నిటికీ మమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారు. మేము అన్నిటికీ మేము ఓకేగానే ఉన్నామండి. ఆన్లైన్ రిపోర్ట్స్కి, ఆఫ్లైన్ రిపోర్ట్స్కి, వర్క్ అన్నిటికీ మేము సమ్మతించి మేము వర్క్ చేస్తున్నాము. దానికి తగ్గట్టుగానే మాకు పే కావాలని మేము కోరుకుంటున్నాం. దీనిలో తప్పుగా మేము చేసేది ఏమీ లేదు. మేము ఏ గవర్నమెంట్కి అగేనెస్ట్గా కూడా చేయట్లేదండి. మేము చేసే వర్క్కి దానికి సరిపడా పారితోషికం అనేది అందరూ చేయాల్సిందే. మేము దానికోసమే చేస్తున్నాము. ఇంకొకటి ఈపీఎఫ్ అండి. ఈపీఎఫ్ మాకు ఆపేశారు. దాన్ని పునరుద్ధరించాలని మేము మళ్ళీ కోరుకుంటున్నాము. అదొకటే మాకు సేవింగ్స్ ఉంటుంది కదండి, అది మాకు తీసేశారు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి అది ఫస్ట్ ప్రైమరీ థింగ్, అది కూడా తీసేశారు. మేము దాని గురించి కూడా మా ఎజెండాలో మెన్షన్ చేయడం జరిగింది. ఈ 6 ఇయర్స్ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో సర్వీస్, ఫస్ట్ బ్యాచ్ అండి వాళ్ళు. వాళ్ళకి వచ్చి మా స్టేట్ మొత్తంలో 375 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. వాళ్ళని రెగ్యులరైజ్ చేయమంటున్నాం. మేము 10,000 మందిని, 10,032 మెంబర్స్ ఉన్నాం మేము. వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయండి ఒకేసారి అని మేము గవర్నమెంట్ మీద ప్రెషర్ తీసుకురావట్లేదు. ఓన్లీ 375 మెంబర్స్ వరకు మేము అడుగుతున్నాము. ఈ న్యాయమైన డిమాండ్స్ని గవర్నమెంట్ కూడా తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.